22న రాముడి విగ్రహానికి కళ్లగంతలు విప్పి హారతి ఇవ్వనున్న మోడీ. రైట్ గా డీటెయిల్స్ చూస్తే బీజేపీ ప్రభుత్వంపై కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ ఫైర్ అయ్యారు. రాముడిపై బీజేపీకి ప్రేమ లేదని, హిందువుల ఓట్లపై ప్రేమ ఉందని మండిపడ్డారు. రాముడి పేరుతో రాజకీయం చేసి ఓట్లు పొందాలని బీజేపీ చూస్తోందని ఆరోపించారు. దేవుడంటే అందరికీ భక్తి ఉంటుందని, మోదీ పిలిచినప్పుడే అయోధ్య ఎందుకు వెళ్లాలని ప్రశ్నించారు.
ఎన్నికలు వస్తున్నని రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికీ ఇన్విటేషన్ పంపి, అరే దేవుని దగ్గరికి మాకెందుకు ఇన్విటేషన్? దేవుని దగ్గర పోవాలని అనేది మా లోపల తపన ఉంటది, భక్తి ఉంటది. నా పేరే హనుమంతుడు, నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడున్నాడు? కేవలం పొలిటికల్ చేస్తూ, అందుగురించే మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నారు. రాముని మీద ప్రేమ కాదు, హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన, దేవుడు అంటే అందరికీ ఉన్నారు. యేసుక్రీస్తు పూజ చేస్తూ ఉన్నారు, ముస్లింలు అల్లాకు చేస్తారు, అదేవిధంగా రాముడు శివుడు మనం పూజ చేస్తారు. దేవుని దగ్గరికి ఎప్పుడు పోవాలనేది మన మనసులో ఉన్ననాడే పోతాం. సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోవాలన్నా మనం అనుకుంటే పోతాం. కానీ దానికి ఇన్విటేషన్ ఎందుకురా బాబు? ఎక్కడ చూడు అక్షంతలు గట్ట పూర్తి తీసుకొని పోయాడు. ఏమిటి ఇది? కేవలం అభివృద్ధి కాదు, రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు. ఇంకో పక్క బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలు నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలని, తప్పనిసరిగా అది జరిగినాడే నిజమైన ప్రజాస్వామ్యం అనేది నా ఉద్దేశం.